Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము ద్వితీయోపదేశకాండము ఇరవయవ అధ్యాయము నాలుగవ వచనము. వణకకుడి, వారి ముఖములను చూచి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భయము, వణుకు, బెదురు ఇవన్నీ కొన్ని సమయాల్లో కలుగుతూ ఉంటాయి. మాకు ఎవరు సపోర్ట్ లేరే, మాకు ధనము లేదే, బలగము లేదే, మా శత్రువులు విపరీతముగా మనల్ని మమ్మల్ని నలుగొడుతున్నారే అని కొన్ని సమయాల్లో ఆలోచనలు కలుగుతూ ఉంటాయి, భయము కలుగుతూ ఉంటుంది. నీవు ఎప్పుడైతే దేవుని బిడ్డగా ఉంటావో నీవు చేయవలసినది ప్రార్థన. శత్రువులు లేకుండా ఉండరు. మంచివానికి ఇంకా ఎక్కువ మంది శత్రువులు ఉంటారు, నీతిమంతునికి ఇంకా ఎక్కువ మంది శత్రువులు ఉంటారు. దేవుని బిడ్డగా జీవించే వారికి అనేక మంది శత్రువులు కుటుంబములోనే కూడా ఉంటారు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థించండి. దేవుడు అంటున్నటువంటి మాట, వారి ముఖాలు చూసి బెదిరిపోవద్దు. ముఖము మీద చూడడానికి, మాట్లాడడానికి కొంతమందికి వణుకొస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీవైతే నీ దేవుని నామాన్ని బట్టి నీవు ధైర్యముగా నిలువబడు, మాట్లాడు. వారి ముఖాలు చూసి నువ్వు బెదిరిపోవద్దు. నీ దేవుడు నీకంటే ముందుగా ఉంటారు. ఆయన నీ తరపున యుద్ధం చేసే దేవుడు ఆయన. ఎప్పుడు అనంటే నీవు ఆయన బిడ్డగా ప్రార్థనా పరులుగా ఉండినప్పుడు. వారిని చూసి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. సమాధానము చెప్పు, ప్రభువుకి విడిచిపెట్టు. నిన్ను ఆయన రక్షించేటువంటి దేవుడు, కాపాడేటువంటి దేవుడు. ఎంత పెద్ద బలవంతులైన శత్రువులైనా సరే, వారు ఎంత డబ్బున్నా సరే, ఎంత బలగమున్నా సరే, నిన్ను ఏమి చేయలేరు ప్రియ దేవుని బిడ్డ. ఎప్పుడు అనంటే నీవు నీతిగా పరిశుద్ధముగా ప్రభు బిడ్డగా జీవించినప్పుడు ఆయన నీ తరపున యుద్ధం చేస్తారు, నిన్ను రక్షిస్తారు. ఆయన ఆ భయంకరమైన వ్యక్తుల చేతిలో నుండి నిన్ను రక్షిస్తారు. కొంతమంది చూడండి, ఉద్యోగానికి వెళ్ళాలంటే భయపడిపోతుంటారు, స్టడీ చదువుకోవాలంటే భయపడిపోతూ ఉంటారు, ఎగ్జామ్స్ అంటే కూడా భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యముగా ముందుకు వెళ్ళండి, దేవుడు సహాయం చేస్తారు. యవ్వన బిడ్డలారా, ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలారా, ధైర్యముగా ముందుకు వెళ్ళండి, దేవుడు మీ పక్షాన ఉన్నారు. చదువుకోండి గట్టిగా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి, ప్రభువుకి మహిమకరంగా ఉండాలి నా జీవితం అని ఆలోచించండి. అప్పుడు దేవుడు మీ పట్ల యుద్ధములు జరిగించి మిమ్మల్ని రక్షిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఆయన వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఇశ్రాయేలీయులను అనేక రాజుల చేతుల నుండి కాపాడిన దేవుడు ఆయన, రక్షించిన దేవుడు. ఎప్పటికీ కూడా తన బిడ్డలను అనేక మంది శత్రువుల నుండి రక్షిస్తున్న దేవుడు, సజీవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా విశ్వాసముగా భయపడకుండా, బెదరకుండా, వణకకుండా దేవునికి వణకండి, భయపడండి. అప్పుడు మీ కార్యాలు నెరవేర్చబడతాయి. మీ తరపున యుద్ధాలు దేవుడు చేస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. నీరసించిపోయి ఉన్నారా? నిరుత్సాహంగా ఉన్నారా? బెదిరిపోయి ఉన్నారా? వారి ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నారా? నువ్వు తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా వెళ్ళలేవు. నీది తప్పు లేనప్పుడు నీవు ధైర్యముగా ఉండు ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు సహాయం చేస్తారు. నీ తరపున ఆయన యుద్ధం చేసి విజయాన్ని నీకు ఇచ్చి నిన్ను రక్షిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి వాగ్దానమును మీ జీవితంలో ధైర్యాన్ని, ఆశీర్వాదమునిచ్చినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు నాయన దేనికి భయపడుతూ ఉన్నారో, వణుకుతూ ఉన్నారో, అయ్యా ఏ శత్రువుడు భయముతో బాధపడుతూ ఉన్నారో మీరే సహాయము చేయండి తండ్రి. మీ బిడ్డలు నాయన భయము నుండి వెళ్ళగొట్టి ధైర్యముతో నింపుదురుగాక. యేసునామమును అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీరే సహాయం చేయండి నాయన. అయ్యా ఏ శత్రువులు నాయన బిడ్డల మీద అటాక్ చేయాలని చూస్తూ ఉన్నారు, అయ్యా తండ్రి ప్రభా దాడి చేయాలని చూస్తూ ఉన్నారు, మీరే వారి నుంచి తప్పించి బిడ్డలను రక్షించి ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసయ్య నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నేను మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తాను. దేవుడు మీ యుద్ధాలు జరిగించి మిమ్మల్ని రక్షిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, praise the Lord. God bless you all.